ఇక్కడ మనకి x is to y is equal to three is to one అన్నారు. X cube minus y cube is to y x cube plus y cube ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. డైరెక్ట్గా మనం ఎక్స్ బై why ఇలా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే నార్మల్గా సొల్యూషన్ చేసుకున్నా పర్లేదు. త్రీ బై వన్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి x cube minus y cube by x cube plus y cube. మీకు ఆల్రెడీ తెలుసు త్రీ క్యూబ్ అంటే ఏంటండి? త్రీ క్యూబ్ అంటే వాల్యూ ఎంత అవుతుంది? ట్వంటీ సెవెన్ అంతేనా? త్రీ త్రీ జా నైన్, నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్. అండ్ అలానే వన్ క్యూబ్ అంటే ఏమవుద్ది? వన్ అవుతుందన్నమాట. ఇలా మీరు డైరెక్ట్గా సొల్యూషన్ చేసేసేయండి. ఎక్స్ క్యూబ్ ఎంత అయింది? Twenty seven minus y cube అంటే వన్ బై ఎక్స్ క్యూబ్ అంటే ఎంత? ట్వంటీ సెవెన్ ప్లస్ ఎంత అయింది? వన్ అంటే ఏమవుద్ది? Twenty six by twenty eight అయితే ఆన్సర్ అవుతుంది. ఇంకా మీరు దీన్ని ఆప్షన్స్లో ఎలా ఇచ్చారో దాన్ని బట్టి మనం the answer అయితే చేసుకోవాలి. ఓకేనా? మీకు ఇలా నెంబరు ఇంకా మనకి ఇది క్యాన్సిలేషన్ అవుతుంది కదా, క్యాన్సిలేషన్ చేసేసేయండి. త్రీ టూ వన్ జా టూ త్రీ జా టూ వన్ జా టూ ఫోర్ జా అంటే మనకి ఎంత వచ్చిందండి ఆన్సర్? థర్టీన్ బై ఫోర్టీన్ వచ్చింది. ఇలా అయినా మనకి ఆన్సర్లో ఇలా ఇచ్చారనుకోండి ఇలా, లేదంటే థర్టీన్ is to fourteen అనేది ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. డైరెక్ట్గా ఏవైతే నెంబర్స్ ఇచ్చారో దీంట్లో వేసేసేయడమే. అండ్ నెక్స్ట్ బహుళ నిష్పత్తి కాంపౌండ్ రేషియో అనమాట. ఆల్రెడీ ఇలాంటి క్వశ్చన్ నిన్న కూడా చేసాము, ఒకసారి సాల్వ్ చేద్దాం చూడండి. ఆల్రెడీ మీకు తెలుసు ఏ is to be అనుకోండి, మనం ఎలా రైట్ చేసుకుంటున్నాము? ఏ బై బి. ఇదే ఫార్మెట్లో ఇది మొత్తాన్ని కూడా రైట్ చేసుకుందాం. ఓకేనా? Four by three is to eleven by five is to fifteen by twenty four is to nine by twenty two. ఇక్కడ మనకి ఏవేవి క్యాన్సిలేషన్ అవుతుందో చూద్దాము. లెవెన్ వన్ జా లెవెన్ టూ జా క్యాన్సిలేషన్ అయింది కదా. అండ్ నెక్స్ట్ త్రీ వన్ జా త్రీ త్రీ జా నైన్, ఫైవ్ వన్ జా ఫైవ్ త్రీ జా. అండ్ అలానే టూ వన్ జా టూ టూ జా ఫోర్, టూ వన్ జా టూ ట్వెల్వ్ జా ట్వంటీ ఫోర్. ఓకేనా? ఇంకా మనకి త్రీ వన్ జా త్రీ ఫోర్ జా ట్వెల్వ్. ఇంకా మనకి డినోమినేటర్లో ఫోర్ ఉంది, న్యూమరేటర్లో త్రీ ఉంది, అంటే త్రీ బై ఫోర్ అనేది మన ఆన్సర్ అవుతుంది. మీకు ఆప్షన్లో ఎలా ఇస్తే ఎలా అవుతుంది, లేదంటే మీకు త్రీ is to four అనేది ఆన్సర్ అవుతుంది అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మనకి ఈ రైల్వేస్ సంబంధించి ఎన్టీపీసీలో ఈ కాంపౌండ్ రేషియో అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాంటి ప్యాటర్న్లో మనకి క్వశ్చన్స్ అనేది డిఫరెంట్గా ఇవ్వచ్చు, కాబట్టి మీరు చూసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఈ రీజనింగ్ సంబంధించింది ఒక ఒక టూ క్వశ్చన్స్ అయితే చూద్దామండి. అర్థమెటిక్ సంబంధించింది చూసాం కదా. ఇది ఇంగ్లీష్లో ఉన్న క్వశ్చన్, జస్ట్ నేను తెలుగులోకి కన్వర్ట్ చేసి రైట్ చేశాను. వర్షిని ముప్పై మీటర్లు ఉత్తరం వైపు వెళ్ళి అక్కడి నుంచి కుడివైపుకి తిరిగి నలభై మీటర్లు నడిచింది. ఆ తర్వాత అక్కడి నుంచి కుడివైపుకి తిరిగి ఇరవై మీటర్లు నడిచింది. మళ్ళీ కుడివైపుకి తిరిగి నలభై మీటర్లు నడిచిందంట. మొదటి నుంచి పొజిషన్ ఏదైతే ఉందో ఇప్పటికీ ఉన్న దూరం ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. సాల్వ్ చేద్దాం. ముందు మనకు తెలియవలసింది ఏంటంటే డైరెక్షన్స్, అంతేనా? ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఫస్ట్ మనం ఇలా రైట్ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని రైట్ చేద్దాం. వర్షిని ముప్పై మీటర్లు ఉత్తరం వైపు వెళ్ళి నడిచింది కదా. ఫస్ట్ ఉత్తరం, ఉత్తరం ఏంటండి ముప్పై, అక్కడి నుంచి కుడివైపు. ఉత్తరం అంటే ఇది మనకి ఇదే డైరెక్షన్ వస్తుంది కదా ఉత్తరం అంటే. ఉత్తరం నుంచి కుడివైపు ఏంటి అంటే మన కుడివైపే ఆ ఉత్తరం వైపు కుడివైపు కూడా అవుతుంది. అంటే మనకి కుడివైపు ఏమవుతుంది ఇలా అనమాట. అంటే తూర్పు ఎన్ని కిలోమీటర్లు నడిచింది, సారీ ఎన్ని మీటర్లు నడిచిందండి, నలభై మీటర్లు అయితే నడిచింది. రైట్ చేసేసేయండి. ఆ తర్వాత అక్కడి నుంచి కుడివైపుకు తిరిగి ఇరవై మీటర్లు నడిచింది. ఇక్కడ ఏదైతే తూర్పునుందో తూర్పు నుంచి మళ్ళీ కుడివైపుకి తిరిగింది. కుడివైపు అంటే ఆల్రెడీ మీకు చెప్పాను, హ్యాండ్స్ డైరెక్షన్ పెట్టుకొని చూసుకోండి. ఇది మనకి లెఫ్ట్ అవుతుంది, ఇది మనకి రైట్ అవుతుంది అనమాట. రైట్ సైడ్ ఈ డైరెక్షన్ ఏమవుతుంది, దక్షిణం. దక్షిణం వైపు కూడా మనకి ఎన్ని ఇరవై మీటర్లు అయితే నడిచింది, రాసేసేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ కుడివైపుకి తిరిగి నలభై మీటర్లు నడిచింది. మళ్ళీ కుడివైపు, ఇదే కదండి దక్షిణం అని చూసాము. దక్షిణం నుంచి కుడివైపు అంటే మన ఎడం వైపు కుడివైపు అవుతుంది, రివర్స్ అనమాట. ఇక్కడ మనకి ఇది కుడివైపు, ఇది ఎడం వైపు అవుతుంది. ఓకేనా? కాబట్టి కుడివైపు అంటే ఏంటి, ఇది ఏ డైరెక్షన్ వస్తుంది, పడమర అనమాట. పడమర మనకి ఎన్ని మీటర్లు నడిచింది, నలభై మీటర్లు నడిచింది. ఇప్పుడు ఆపోజిట్ ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిలేషన్ చేసేసేయండి. ఆపోజిట్ ఉన్న వాటిని క్యాన్సిలేషన్ చేసేస్తే తూర్పు పడమర ఫార్టీ ఫార్టీ ఈ రెండు క్యాన్సిలేషన్ అయిపోతాయి. ఇంకా ఉత్తరం దక్షిణం ఈ రెండు కూడా ఆపోజిట్ ఉన్నాయి. ఈ రెండిట్లలో కూడా ఏదైతే పెద్ద నెంబర్ ఉందో చిన్న నెంబర్కి తీసేసేయండి. అంటే టెన్ మీటర్స్. ఎన్ని మీటర్స్ తన దూరంలో ఉందండి, తను స్టార్టింగ్ పొజిషన్కి టెన్ మీటర్స్ దూరంలో ఉంది. మనకి ఒకవేళ డైరెక్షన్ అడిగారు అనుకోండి, ఏదైతే పెద్ద నెంబర్ ఉందో అదే మనకి డైరెక్షన్ అవుతుందన్నమాట. అంటే ఉత్తరం ఒక్కోసారి డైరెక్షన్ కూడా అవుతారు అడుగుతారు కాబట్టి ఉత్తరం పది మీటర్ల దూరంలో ఉంది, ఉత్తరం దిశగా ఉందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే వీడియోని ఒకసారి పాజ్ చేసుకొని చూడండి, లేదంటే మనకి యూట్యూబ్ ఛానల్లో రీజనింగ్కి సంబంధించి డైరెక్షన్స్ అని కొట్టారనుకోండి, చాలామంది మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవి చూసి పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అండ్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏమైతే ఉందో దాని గురించి చూద్దాం. ఇది కూడా మనకి ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కన్వర్ట్ చేశాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. రాము తన ఇంటి నుంచి దక్షిణం వైపు పది మీటర్లు నడిచి ఎడం వైపుకు తిరిగి ఇరవై ఐదు మీటర్లు నడిచాడు. మళ్ళీ ఎడం వైపుకు తిరిగి నలభై మీటర్లు నడిచాడు. మళ్ళీ కుడివైపుకు తిరిగి ఐదు మీటర్లు నడిచాడంట. ఇప్పుడు తను స్కూల్కి అయితే చేరేసుకున్నాడు. అంటే ఇంటి దగ్గర బయలుదేరాడు, స్కూల్కి చేరుకున్నాడు. అయితే ఇంటి నుంచి స్కూలు ఏ దిశలో ఉంది అని చెప్పేసి క్వశ్చన్. ఈ క్వశ్చన్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది. మీరు సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. ఒకసారి వీడియోని పాజ్ చేసుకొని మీకు రివిజన్ అవుతుందన్నమాట. ఓకేనా? I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. And next N T P C day seventeenth target ఏందో చూద్దాము. మనకి ఎన్టీపీసీలో ప్రీవియ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్కువ మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, ఎక్కువ మనకి ప్రతి షిఫ్ట్లో కూడా సీఎం గురించి కానీ గవర్నర్ గురించి కానీ అడుగుతున్నారు. అంటే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సీఎం ఎవరు, గవర్నర్ ఎవరు, మనకి ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు అనమాట. తమిళనాడుకు సంబంధించిన గవర్నర్ ఎవరు, లేదంటే సిక్కింకి సంబంధించిన సీఎం ఎవరు, ఇలా చాలా వరకు కూడా క్వశ్చన్స్ అనేవి ఇలా అడుగుతున్నారు. కాబట్టి ఈ సీఎం అండ్ గవర్నర్ రీసెంట్గా ఆల్రెడీ మనకి ఎన్నికలు కూడా అయిపోయాయి కాబట్టి ఏవైతే ఉన్నారో కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ కూడా చక్కగా రైట్ చేసుకోండి. రైట్ చేసుకొని వీటికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి నేర్చుకోండి. నేను మీకు రేపు క్వశ్చన్స్ అనేవి అడుగుతాను, చెప్పడానికి ట్రై చేయండి, మీకు రివిజన్ కూడా అవుతుందన్నమాట. అండ్ అర్థమెటిక్ రీజనింగ్ మీకు తెలుసు, రేషియో అండ్ డైరెక్షన్ టాపిక్స్. ఈ టాపిక్ అనేది మీరు ఎంత పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో అంత పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఈ సీఎం అండ్ గవర్నర్స్ అనేది నా దగ్గర అయితే ప్రెజెంట్ లేదు, మీరు ఓన్గా రైట్ చేసుకోండి, గూగుల్లో సెర్చ్ చేయండి వస్తుంది. లేదంటే యూట్యూబ్ ఛానల్ ఎక్కడైనా సరే మీరు సెర్చ్ చేశారంటే సీఎంస్ అండ్ గవర్నర్స్ రీసెంట్ వాళ్ళ గురించి చెప్తారు. రీ రైట్ చేసుకొని చక్కగా రీడ్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను అండి. నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అంతే. Thank you so much watching my video all. Bye bye.